సావిత్రి, బామ్ తెస్తానని వెళ్ళి పసరు తెచ్చావేంటే అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. ఈ పసరుతో కట్టుకడితే కనుక తొందరగా తగ్గుతుందంట అని సావిత్రి చెప్తూ ఉంటుంది. పున్నమి, ఇప్పటి వరకు లేదు, ఇప్పుడే వచ్చింది. అత్తయ్య గారేమో పసరు తీసుకొచ్చారు. పున్నమి అత్తయ్య గారితో పసు అత్తయ్య గారికి పసరు ఇచ్చుంటుందా అని భాగ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య, ఇది మీ సలహానా లేకపోతే మీకు పున్నమి చేసిన సహాయమా అని శృతి అడుగుతూ ఉంటే, శృతి నీకు పని పాట ఏం లేదా? ఒక పక్క నానమ్మ నొప్పితో విలవిల్లాడుతుంటే అది ఎవరిచ్చారని క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తున్నావు, ఎవరిస్తే ఏంటి అని పృథ్వీ అంటాడు. అవునమ్మా శృతి, అమ్మమ్మ హాస్పిటల్కి వెళ్ళనంటుంది, ఇలాంటి పసరు వైద్యమే కరెక్టు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. సావిత్రి నువ్వు అమ్మకు కట్టుకట్టు అని చెప్పడంతో సావిత్రి భానుమతమ్మ కాలుకి కట్టుకడుతూ ఉంటుంది. నానమ్మ నొప్పి ఎలా ఉంది అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఇందాకలా ఐస్ ముక్కలు పెట్టిన దానికన్నా కూడా ఇప్పుడు నొప్పి చాలా తక్కువగా ఉంది పృథ్వీ అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. పున్నమి సంతోషపడుతూ ఉంటుంది. సావిత్రి, నువ్వు ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఏదైనా మంచి పని జరిగిందంటే అది ఇదొక్కటే, నీ వల్ల కూడా ఉపయోగం ఉందని ఇప్పుడే అనిపిస్తుంది అని భానుమతమ్మ చెప్తుంది. ఈ ఆకుపసరు గురించి చెప్పింది ఎవరో కానీ వాళ్ళకి చేతులెత్తి నమస్కారం చేయాలి, చాలా తొందరగా నొప్పి తగ్గింది అని భానుమతమ్మ అంటుంటుంది. ఇంకెవరు అత్తయ్య గారు, మన పొన్నమే అని సావిత్రి అంటుంది. ఏంటి అని భానుమతమ్మ కోపంగా అడుగుతూ ఉంటుంది. మన పూజారి గారు అత్తయ్య అని సావిత్రి కవర్ చేస్తుంది. పూజారి గారా, ఈసారి గుడికి వెళ్ళినప్పుడు ఆయన్ని ఇంటికి రమ్మను, దక్షిణ ఇద్దాం అని సావిత్రి అంటుంది. కొన్ని రుణాలు దక్షిణ ఇచ్చినా తీర తీరవలే నానమ్మ అని పృథ్వీ చెప్తుంటాడు. అయితే ఆయన అడిగిందే ఇద్దాంరా అని భానుమతమ్మ చెప్తుంది. సరే అత్తయ్య గారు, మీరెళ్ళి రెస్ట్ తీసుకుందరు, పదండి రూమ్లోకి కూర్చోబెడతాను అని సావిత్రి, జనార్దన్ అందరూ కలిసి భానుమతమ్మను రూమ్లోకి తీసుకెళ్తారు. భానుమతమ్మ ఒంటరిగా కూర్చొని ఈ ఆకుపసరిచ్చిన పంతులు గారికి మంచి దక్షిణ ఇవ్వాలి అని మనసులో అనుకుంటుంది. నొప్పి ఇంత తొందరగా తగ్గుతుందనుకోలేదు అని భానుమతమ్మ అనుకుంటూ ఉంటుంది. అప్పుడే పృథ్వీ పున్నమి దగ్గరికి వెళ్ళి, పున్నమి, నువ్వు ఇచ్చిన ఆకుపసరు వల్ల నానమ్మ నొప్పి తగ్గిపోయింది, అమ్మ చాలా సంతోషంగా ఉంది అని చెప్తూ ఉంటాడు. అమ్మగారికి ఎక్కడ తెలిసిపోతుందని భయపడ్డాను వకీల్ సాబ్ అని పున్నమి చెప్తూ ఉంటుంది. మీ అత్తగారితో కలిసి బాగానే కవర్ చేసావు కదా అని పృథ్వీ అంటాడు. సరే పున్నమి, నువ్వు రూమ్లోకి వెళ్ళు, నాకు కొంచెం పనుంది అని పృథ్వీ బయటికి వెళ్తాడు. అప్పటి వరకు పృథ్వీ పున్నమి మాట్లాడుకున్న మాటల్ని శృతి వింటుంది. ఇదంతా నీ పనా, నీ సంగతి చెప్తా ఉండు అని శృతి మనసులో అనుకుంటుంది.
అప్పుడే భానుమతమ్మ సావిత్రి మంచినీళ్ళు తీసుకురా అని అడుగుతూ ఉంటుంది. తీసుకొస్తున్న అత్తయ్య గారు అని మంచినీళ్ళు తీసుకెళ్తుంది సావిత్రి. అమ్మమ్మ నీకు విషయం చెప్పాలి అని శృతి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏంటి శృతి అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. అత్తయ్య నీకు అబద్ధం చెప్పింది అమ్మమ్మ అని శృతి చెప్తుంది. అబద్ధమా అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. ఆకుపసరు పంతులు గారు ఇవ్వడలేదు, పున్నమి ఇచ్చింది అని శృతి చెప్తుంది. సావిత్రి, శృతి చెప్పింది నిజమేనా అని భానుమతమ్మ అడుగుతుంది. ఇన్ని రోజులు నువ్వు అబద్ధం చెప్పావా చెప్పవని గుడ్డి నమ్మకంతో ఉన్నాను. నువ్వు నాకు అబద్ధం చెప్పావా? నిజం చెప్పు, నా పైన ఏమాత్రం గౌరవం అభిమానం ఉన్నా నిజం చెప్పు అని భానుమతమ్మ అంటుంది. పొన్నమ్మ ఇచ్చింది అత్తయ్య గారు అని సావిత్రి చెప్తుంది. చిచి, దాని చేత్తో ఇచ్చిన మంచినీళ్ళే తాగను, అలాంటిది ఆ అది ఇచ్చిన పసర్ని కాలు మీద పెట్టుకునేలా చేశావు. నాకు ఒంటి మీద తేళ్ళు జల్లు పాకుతున్నట్టు అనిపిస్తుంది అని భానుమతమ్మ కాలుకున్న పసరు తీసి పారేయబోతూ ఉంటుంది. అమ్మమ్మ గారు వద్దండి, అలా ఉంచండి అని పొన్నమి అంటుంది. నువ్వు మాట్లాడకు అని భానుమతమ్మ అంటుంది. నా ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ నీ చేత్తో ఇచ్చేసింది ఏది కూడా నేను ముట్టుకోను అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. పున్నమి బాధపడుతూ ఉంటుంది. సావిత్రి, ఇంకా నీకు నీతులు చెప్పాల్సిన అవసరం లేదు, నీకు వయసేం తక్కువ లేదు, అనుభవం లేకుండా పోలేదు, ఇంకొకసారి నీతులు చెప్పుకునే స్థితి చెప్పి తెప్పించుకోకు అని భానుమతమ్మ చెప్తుంటుంది. ఇక వెళ్ళు అని భానుమతమ్మ అనటంతో ఇక సావిత్రి అక్కడి నుంచి బాధపడుతూ వెళ్తుంది. సావిత్రి వెనకే పున్నమి, పృథ్వీ కూడా ఇద్దరు వెళ్తారు. మీ అత్తయ్య గారికి కాలు నొప్పి తగ్గింది, అందుకే ఆ పసరు తీసి అలా విసిరేసింది. పున్నమికి thanks చెప్పడం పోయి అమ్మమ్మ అమ్మగారు కోపానికి అలంకారమైనట్టు కోపం తెచ్చుకుంటారు అని భాగ్య అంటూ ఉంటుంది. సారీ అత్తయ్య గారు అని పున్నమి చెప్తూ ఉంటుంది. పర్వాలేదమ్మా పున్నమి, అత్తయ్య గారికి నొప్పి తగ్గింది అంతే చాలు, ఆవిడ మాటలు ఏవీ నన్ను బాధ పెట్టలేదు అని సావిత్రి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పున్నమి బెడ్రూమ్లోకి వెళ్ళి జానకమ్మ అన్న మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. దాన్ని చూస్తేనే ఒళ్ళంతా తేళ్ళు చెర్లు పాకినట్టు ఉన్నాయి, చచ్చిపోవటానికన్నా వెనకాలడు కానీ దాని చేత్తో ఏదీ ముట్టుకోను అని భానుమతమ్మ అన్న మాటలన్నీ గుర్తు తెచ్చుకుంటూ బాధపడుతూ ఉంటుంది. భానుమతమ్మ అన్న మాటలు గుర్తు తెచ్చుకొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే పృథ్వీ వస్తూ ఉంటాడు. పృథ్వీని చూసిన పున్నమి, అత్తయ్య అనవసరంగా మాటలు పడ్డారు, నేనిచ్చిన ఆకుపసరు వల్లే అని పున్నమి అంటుంది. నానమ్మ అన్న మాటలు అమ్మ పట్టించుకోవట్లేదు, నానమ్మ కాలు నొప్పి తగ్గిందన్న సంతోషమే అమ్మలో కనిపిస్తుంది అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అయినా ఆ శృతి ఉందనుకోలేదు, ఎవరూ లేరనుకొని నేను అప్రిషియేట్ చేశాను పున్నమి అని పృథ్వీ అంటుంటాడు. అమ్మమ్మ గారు నన్ను చూస్తేనే తేలు జర్లు పాకినట్టున్నాయి అంటున్నారు, నేను చేసే వైద్యం చేయించుకోవడం కన్నా చచ్చిపోవడం నయమని అంటున్నారు కదా అమ్మమ్మ గారు అన్న మాటకి నన్ను జీవితంలో యాక్సెప్ట్ చేయరేమో అనిపిస్తోంది అని పున్నమి అంటుంటే, నువ్వేం బాధపడకు పౌర్ణమి, నీ ఓర్పు నీ సహనమే నీకు శ్రీరామ రక్ష అవుతాయి. తప్పకుండా ఈ ఈ ఇంట్లో వాళ్ళందరూ పున్నమి రావటం, మా ఇంటికి రావడం అదృష్టం అంటారు. అయినా నీకు ఎలా ఉండాలి, ఎలా ఎవరితో ఎలా మసులుకోవాలన్నది చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. నేను నేను ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాను, నువ్వేం బాధపడకు పున్నమి అని పృథ్వీ చెప్తాడు. మీ మాటలే నాకు నిజంగా గెలుపునిచ్చినంత సంతోషంగా ఉన్నాయి వకీల్ సాబ్ అని పున్నమి చెప్తూ ఉంటుంది. తప్పకుండా నువ్వు గెలుస్తావు, నానమ్మ దగ్గరగా మంచి పేరు తెచ్చుకుంటావు అని పృథ్వీ అంటాడు. మరోవైపు శృతి, కళావతి, కళాధర్ ముగ్గురు కూడా మాట్లాడుకుంటుంటారు. ఎన్నిసార్లైనా సరే అమ్మమ్మ అత్తయ్యను కొట్టడానికి చేయెత్తుతుంది కానీ ఆ పున్నమి చెంప పగలగొట్టట్లేదు అని శృతి అంటే, ఆ పున్నమి చెంప పగలగొడితే దాని శరీరం అమ్మ చేతికి తగులుతుంది కదా, అందుకే కొట్టడానికి కూడా అమ్మ ఇష్టపడడం లేదు అని కళావతి చెప్తూ ఉంటుంది. ఆ పున్నమిని అందరికీ దగ్గర చేయాలని బావ చూస్తున్నాడు, అది జరగకూడదు అని శృతి అంటుంది. ఏదో ఒకటి చెయ్యాలి మనం, ఇక్కడ ఉన్నంత వరకు ఆ పున్నమి అమ్మ దగ్గరికి తీసుకోకుండా చూసుకోవాలి అని కళావతి చెప్తూ ఉంటుంది. అలా చిన్న చిన్నవి కాకుండా కొడితే కుంభస్థలం కొట్టాలి అన్నట్టుగా ఆ పున్నమిని దెబ్బతీయాలి అని కళావతి చెప్తుంది. ప్లాన్ రెడీగా ఉందమ్మా, కానీ అమలు చేయడానికే కాస్త టైం పడుతుంది, టైం చూసుకోవాలి అని శృతి చెప్తూ ఉంటుంది. మరోవైపు పున్నమి మజ్జిగ తీసుకొని జనార్దన్ రూమ్కి వెళ్తూ ఉంటుంది. శృతి ఎదురుగా వచ్చి, ఏ ఆకుపసరు ఏంటది, కషాయమా అని అడుగుతూ ఉంటుంది. కాదు విషం అని పున్నమి చెప్తుంది. ఏం తాగుతావా అని పున్నమి అంటుంది. నేను తాగే రకం కాదు, తాగి పిచ్చే రకం అని శృతి అంటుంది. అవి మామయ్య గారి కోసమని మజ్జిగ చేశాను, మామయ్య గారి రూమ్కి తీసుకెళ్తున్నాను, ఇలా ఇవ్వు అని పున్నమి అంటుంది. కావాలంటే వెళ్ళి ఇంకో గ్లాస్ తీసుకో చేసుకొచ్చుకో అని శృతి అంటుంది. ఏంటి శృతి ఇలా ఇవ్వు అని పున్నమి అంటుంది. నాకు కావాలని చెప్పాను కదా అని శృతి అంటుంది. నీకు కావాల్సింది మజ్జిగ కాదు, నాతో గొడవ పెట్టుకోవడం అని పున్నమి అంటుంది. నా మనసులో ఉన్నది కరెక్ట్గా గెస్ చేసావు పున్నమి అని శృతి అంటుంది. ఇప్పుడు ఆ మజ్జిగ ఏం చేస్తావు అని పున్నమి అంటుంది. ఏం చేస్తానో ముందే చెప్పాలా అని శృతి అంటుంది. నేను చెప్పను ఏం చేస్తావో, ఆ మజ్జిగను మొహం మీద చల్లుకొని అందరినీ పిలిచి గోలగోల చేస్తావు అంతే కదా అని పున్నమి అంటుంది. నా మైండ్లో ఉన్నది ప్రతి ఒక్క విషయాన్ని భలే గెస్ చేస్తున్నావు, అయినా అలా గెస్ చేయడం కూడా మంచిదేలే. అందరూ వచ్చి నిన్ను తిడుతున్నప్పుడు దున్నపోతు మీద వాన పడినట్టు చచ్చినట్టు పడుతూ ఉంటావు, ఆ తిట్లన్నీ పడుతూ ఉంటావు అని శృతి అంటుంది. పున్నమి కోపంగా శృతి వైపు చూస్తూ ఉంటుంది. ఇక శృతి మజ్జిగను మొహం మీద కొట్టుకోబోతూ ఉంటే పున్నమి గట్టిగా ఆ గ్లాసును పట్టుకుంటుంది. ఏ పున్నమి వదులు అని శృతి అంటుంది. ఏం ఏంటి ఇప్పుడు ఈ మజ్జిగను మొహం మీద కొట్టుకుంటావు అంతే కదా, ఇలా ఇవ్వు, నేనే కొడతాను అని పున్నమి అంటూ ఉంటుంది. ఆ గ్లాసులోని మజ్జిగ ముక్క చుక్కైనా సరే నా మీద పడితే ఊరుకోను అని శృతి అంటుంది. చుక్కేంటి, గ్లాస్ మజ్జిగ నీ మొహం మీద కొడతాను అని పున్నమి చెప్తుంది. నీకంత ధైర్యం ఉందా, ఏది కొట్టు అని శృతి అడుగుతూ ఉంటుంది. పున్నమి శృతి మీద మజ్జిగ పోసినట్టు భయపెట్టేస్తుంది. ఇక శృతి భయపడుతుంది. ఏంటి ఆగిపోయావా, పోస్తానన్నావు కదా అని శృతి అడుగుతూ ఉంటుంది. నీ మీద ఈ మజ్జిగ పోయడం నాకు ఇష్టం లేదు శృతి అని పున్నమి అంటుంది. మనతో పెట్టుకుంటే అలానే ఉంటుంది, అలారా దారికి అని శృతి అంటుంది. నేను ఈ నీతో పెట్టుకోవటం లేదు, నిన్నే నా దారికి తెచ్చుకోబోతున్నాను చూడు అంటూ పున్నమి అంటుంది. ఏం చేస్తావు అని శృతి అంటుంది. ట్రెండ్ మార్చి మార్చిపోతున్నాను, కొత్తగా ఆలోచిస్తున్నాను అని పున్నమి తన చేతిలో ఉన్న మజ్జిగను కొన్ని కింద పారబోసి మిగతా కొన్ని మొహం మీద కొట్టేసుకుంటుంది. వెంటనే తన చేతిలో ఉన్న మజ్జిగ గ్లాసుని పున్నమి చేతిలోకి పెట్టి, వకీల్ సాబ్, అత్తయ్య అందరూ రండి అని పున్నమి అరుస్తూ ఉంటుంది. అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైందమ్మా పున్నమి అని సావిత్రి అడుగుతూ ఉంటుంది. నేను మామయ్య గారికి మజ్జిగ తీసుకెళ్తుంటే శృతి మజ్జిగ కావాలంది, మజ్జిగ చేసిస్తానంటే వినిపించుకోకుండా నాకు ఇప్పుడే కావాలని ఆ మజ్జిగను నా మొహం మీద కొట్టింది అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఏంటి, నేను నీ మొహం మీద మజ్జిగ కొట్టానా అని శృతి అంటుంది. అవును అని పున్నమి అంటుంది. పున్నమితో ఏదైనా గొడవలుంటే కూర్చొని మాట్లాడుకోవాలి కానీ ఇలా చేయడం కరెక్ట్ కాదమ్మా అని సావిత్రి అంటుంటుంది. శృతి ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, పున్నమికి ఎవరు లేరనుకుంటున్నావేమో, పున్నమికి తోడుగా నేనున్నాను, ఇంకొకసారి ఇలాంటి పనులు రిపీట్ చేసావనుకో పున్నమిని తీసుకొని ఇంటి నుంచి వెళ్ళిపోతాను అని పృథ్వీ చెప్తాడు. అప్పుడే భానుమతమ్మ వచ్చి, పృథ్వీ నువ్వు ఆవేశపడకు, నేను మాట్లాడతాను అని చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.